హాయ్ అండి, సౌండ్ సరిపోతుందా? Okay, hello hello, yeah, hi అందరికీ good evening. Thank you. Hi hi hi, it's better. Hi, ఈ సౌండ్ పుష్ప 2లో ఉంది, బాగుంది. సో అందరికీ good evening, thank you so much. First of all నేను క్విక్గానే మాట్లాడతాను. నాకు పుష్ప 1 ఆర్ pushpa 2 గురించి చెప్పాలంటే దీన్ని ఎన్ని వర్డ్స్తో డిస్క్రైబ్ చేసినా సరిపోదు అనిపిస్తుంది. There is only one word darling, Pushpa 1 and Pushpa 2, there is only one word that can describe this. I think that word is magic. ఈ మ్యాజిక్ అనే వర్డ్ తప్ప వేరే ఏ వర్డ్ దీనికి సరితూగదు అనుకుంటున్నా. అండ్ ఈ మ్యాజిక్ని క్రియేట్ చేసిన అందరికీ, ఎస్పెషల్లీ మా డార్లింగ్ సుక్కుబాయికి అండ్ మన ఐకన్ స్టార్ allu arjun గారికి అండ్ మైత్రి మూవీస్ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. Please give them a huge round of applause for creating this magic and making all of us a part of this magic. నేను ఒక విషయాన్ని నమ్ముతాను ఎప్పుడు అంటే, మనం కష్టపడుతూ పని చేసుకుంటూ పోతూ ఉంటే యూనివర్స్ మనకి ఇవ్వాల్సింది మనకి ఇస్తూనే ఉంటుంది అనేది నేను ఎప్పుడు నమ్ముతుంటామాట. అది you can call it universe or నమ్మకం వాళ్ళు you can call it God or supreme power or your confidence. I think all of this falls into the same category. అలాగా ఒక సినిమా మనం చూస్తున్నప్పుడు దాంట్లో ఒక కథ ఉంటుంది కదా, ఆ సినిమాకి సంబంధించి 100 మంది ఉండొచ్చు, ఆ 100 మందికి ఒక్కొక్క కథ ఉంటుంది. ఓకే, సో ఈ సినిమాలో తీసుకుంటే ఇందాక మన సునీల్ గారు చెప్పినట్టు ఆయన ఫొటోస్ పట్టుకుని ఇప్పుడు విలన్ అవుదామని తిరుగుతుంటే దాని ఫైనల్గా ఈ సినిమాలో మొత్తం వరల్డ్ అంతా గుర్తించే ఒక విలన్ క్యారెక్టర్ ఆయనకు వచ్చింది. అలా అంటే ప్రతి ఆర్టిస్ట్కి ఒక కోరిక ఉంటుంది, వాళ్ళ జర్నీలో లోస్ ఉంటాయి, అప్స్ ఉంటాయి అలా మాట. అలా సునీల్ గారి లైఫ్లో కొన్ని ఉండి ఉండొచ్చు, రష్మి గారి లైఫ్లో ఒక జర్నీ ఉంటుంది, సుకుమార్ గారి లైఫ్లో ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు. అలా మన allu arjun గారు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు అండ్ what wants, అంటే వాళ్ళ ప్యాషన్ ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని ప్రతి ఆర్టిస్ట్కి ఉండే ప్యాషన్. అలాగే ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీస్ వాళ్ళు సడన్గా ఎక్కడి నుంచి వచ్చారు, what all movies they are. ఈరోజు మిగతా ప్రొడక్షన్ హౌసెస్ అండ్ ప్రొడ్యూసర్స్ కూడా ఏంటి ఇలా ఇంత పెద్ద స్టార్స్, ఇన్ని పెద్ద మూవీస్, ఇన్ని సెన్సిబుల్ మూవీస్ ఒకే ప్రొడక్షన్ హౌస్ హ్యాండిల్ చేయడం సాధ్యమా అని అందరూ తిరిగి చూసే లెవెల్గా వాళ్ళు. ఈ సినిమాలో యాక్చువల్లీ విచిత్రం ఏంటంటే ఆర్టిస్ట్ కానీ, ఇన్వాల్వ్ యాక్టర్స్ కానీ, టెక్నీషియన్ అందరూ చూస్తే అందరూ ఏదో విధంగా టాప్ నాచ్లోనే ఉన్నారు and they all have their own separate journeys. అలాగే ఇందులో ఇంట్రడ్యూస్ అయిన మన పావని క్యారెక్టర్ కానీ, మిగతా విలన్స్ కానీ, బ్రదర్స్ కానీ, అందరూ చేసిన క్యారెక్టర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఏదో కష్టాలు పడి ఒక ఎయిమ్ పెట్టుకుని ఉంటారు కదా. అలాగే ప్రతి ఒక్కళ్ళ కష్టము మన యూనివర్స్ చూస్తూనే ఉంటుంది. అలాగే మ్యూజిక్ తప్ప ఏ ధ్యాస లేని మ్యూజిక్లో ఇంకేదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని అని అలాంటి పాపం మ్యూజిక్ డైరెక్టరు వాడు కూడా ఉన్నాడు ఇందులో. So I think universe keeps watching all these and making a note of డైరెక్టర్గా ఇతను సూపర్, హీరోగా ఇతను సూపర్, ప్రొడ్యూసర్గా ఈడు సూపర్, హీరోయిన్కి ఈ అమ్మాయి సూపర్, మ్యూజిక్ డైరెక్టర్కి ఈడు సూపర్. వీళ్ళందరూ ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళ పనులు వదలకుండా జర్నీ సాగిస్తూనే వస్తారు. రండి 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 అని అందరిని తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఇప్పుడు తీసుకోండి రా అని మొత్తం ఒకే ప్రాజెక్టులు ఇచ్చారు. ఆ ప్రాజెక్టే పుష్ప.
So I feel that మన అందరి కష్టం, మన అందరి ప్యాషన్, మనందరి sincerity, I think that accumulation of the whole thing has come to one point, and God and universe has blessed us with this huge success called Pushpa. అలాగే ఈ జర్నీలో మా అందరికీ హెల్ప్ అయిన మీడియా వాళ్ళందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ please give them huge round of applause. And distributors అందరికీ, థియేటర్ ఓనర్స్కి అందరికీ, అండ్ ముఖ్యంగా ప్రేక్షకులందరికీ, దీన్ని చూసి ప్రతి సాంగ్కి, ప్రతి స్టెప్కి, ప్రతి సీన్కి క్లాప్స్ కొడుతూనే ఉన్నారు ఇంకా కూడా. వాళ్ళందరికీ డెఫినెట్గా ఒక పెద్ద మనం తల వంచి నమస్కారం చేయాలి. Thank you so much అందరికీ కూడా. ఏంటంటే ఈ మీడియా, ప్రెస్ అందరూ కూడా మనం చేసే పనిని ఎంత బాగా వాళ్ళ జనానికి తెలియజేస్తున్నారు అన్న దాన్ని బట్టే మన సక్సెస్ అండ్ మన జర్నీ డిపెండ్ అయి ఉంటుంది. సో అందువల్ల వాళ్ళందరికీ కూడా thanks. And I say once again a huge thanks to all my musicians, my team, and all the people who are involved in this beautiful journey, unforgettable, cherishable journey called Pushpa, Pushpa 1, Pushpa 2. అందుకనే అనుకుంటా ఆ పాట అలా వచ్చింది, దీన్ని మర్చిపోలేం కనుక పుష్ప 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 అని ఇప్పటికీ మనం మర్చిపోకూడదు. And once again huge thanks to our dear Chandrabose గారు. ఆయన అంత అద్భుతమైన లిరిక్స్ ఇవ్వబట్టే అంత అందమైన రూపం వచ్చింది ఒక్కొక్క పాటకి. My singers, my musicians and all the people, thanks a lot, thanks a lot darling. Once again love you darling, thank you so much. Me vision and this vision is your baby. And ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ కాకుండా ఇండియన్ మూవీ ఇండస్ట్రీ కాకుండా గ్లోబల్గా అందరూ పుష్ప అంటే అలా చూస్తున్నారు. దానికి పునాది వేసిన మీకు, మీ విషన్ని ఒక మ్యాజిక్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళి అందరంత ఎత్తులో పెట్టిన మన my dear brother బన్నీకి, మన ఐకన్ స్టార్ అల్లు అర్జున్కి, అలాగే మైత్రి మూవీస్ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. And also thanks to art directors, editors, choreographers అందరికీ కూడా. అంటే చాలామంది ఉన్నారు కాబట్టి I don't want take much time. Thank you. And master ji, thank you so much master. I been a huge fan of you always, Ganesh Acharya master ji. Today I'm so happy to be sitting next to you and being associated with you. Love you guys, love you all, love you all. Thank you.
Rock star అంటే మరి స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఒక్క స్టెప్ జుకేగానయ్యి అన్నట్టు ఆగేదే లేదు. లేదు దేవిశ్రీ ప్రసాద్ గారు ప్లీజ్ ఒక్క స్టెప్. పుష్ప మీకు ఏ సాంగ్ కావాలండి? అది కిసిక్, ఫీలింగ్స్. సరే పాట దేవిశ్రీ ప్రసాద్ గారు రండి, మీ జానరే అయితే మీ జానర్లకే వెళ్ళిపోదాం, పాట అయితే పాడండి.
చూపే బంగారమాయనే, క్లాప్స్ అమ్మా. 1 2 3 4. చూపే బంగారమాయనే శ్రీవల్లి మువ్వే నవరత్నమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, And at this point I also would like to mention huge thanks to all our మిగతా లాంగ్వేజ్ రైటర్స్ అందరికీ కూడా, తమిళ్, హిందీ, మలయాళం అండ్ కన్నడ కూడా. వాళ్ళు కూడా ఏంటంటే చాలా సిన్సియర్గా బోస్ గారు ఏదైతే ఒక విషయం రాసారో దానికి ఏమాత్రం తగ్గకుండా దాన్ని న్యాయం చేస్తూ చాలా days and nights they spend with me. Thanks, thanks అందరికీ కూడా. So thank you once again.